Hi friends, welcome to my channel Palnadu Prayanam. చూసారు ఫ్రెండ్స్, ఎంత మంచులో కూడా ప్రయాణం చేస్తున్నాను అనమాట. ఒక వీడియో కోసం, మంచి వీడియో కోసం ప్రయత్నిస్తున్నా ఇంత మంచు చలిలో కూడా. ఫ్రెండ్స్ చూడండి, మా ప్రకృతి చండ్రాజుపాలెం ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా. చాలా ప్రశాంతమైన లైఫ్ ఇది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ బాగా మంచు కురుస్తుంది, అసలు మామూలుగా లేదు, పక్కల పెట్టుకొచ్చే అంత మంచు కురుస్తుంది. చూడండి నా వెనక ఎంత ఎంత మంచు కురుతుందో. ఇదిగో ఎర్రచందనం చెట్లు ఇయ్యే, పగలు చూపిస్తా బాగా మీకు. ఇదిగోండి ఇక్కడ ఇది మా మర్రి చెట్లు అంటారు వీటిని. ట్యాంకీ, ఇక్కడ ట్యాంకీ ఉంది ఇంతకుముందు. ఇదిగో ఇదే ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్లలతో తలా డైలాగ్ చెప్పిస్తాను. చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది. ఫుల్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే యాపిల్ గాడు.
గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటది.
బతకమంటే బతకలేదు కదరా, కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
ఇంకా చాలు.